ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. ఒకసారి మహాస్వామి వారు మైలాపూర్లో పర్యటిస్తున్నారు. వారు తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నారు. దాదాపుగా మధ్యాహ్నం 2 గంటల సమయమైనా మహాస్వామి వారు కోలుకోలేదు. గంట గంటకు జ్వరం ఎక్కువ అవుతూ ఉంది. ఆ రోజు చంద్రమౌళీశ్వరునికి జరిగే అభిషేకము, ప్రదోష పూజ చూడటానికి చాలామంది భక్తులు వచ్చారు. వారు స్వామివారి ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతున్నారు. బహుశా స్వామివారు ఆ రోజుకి కోలుకోలేరేమో అనుకుంటున్నారు. కానీ మహాత్ముల లీలలు మనలాంటి సామాన్యులకు తెలుస్తాయా? వెంటనే స్వామివారు శిష్యులను పిలిచి దగ్గరలో ఉన్న వేద పండితులను సమావేశపరిచి ఆపకుండా విష్ణు సహస్రనామం పారాయణం చేయించమని ఆదేశించారు. దాదాపు 3 గంటలప్పుడు స్వామివారి చుట్టూ ఉన్న వేద పండితులు విష్ణు సహస్ర పారాయణం చేస్తుండగా స్వామివారికి తీవ్రమైన చెమటలు పట్టడం మొదలైంది. కొద్దిసేపటికి జ్వరం మాయమైంది. స్వామివారు స్నానాధికాలు ముగించుకుని చంద్రమౌళీశ్వరునికి అభిషేకము, ప్రదోష పూజ మొదలుపెట్టారు. విష్ణు సహస్రనామ పారాయణం యొక్క విశిష్టతను మహాస్వామివారు ప్రత్యక్షంగా చూపించారు. పరమశివునికి ప్రీతికరమైన రోజున విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యమని చెప్పి శివకేశవులకు భేదం లేదని, ఇద్దరూ ఒకటే అని స్వామివారు నిరూపించారు. వారు తలుచుకుంటే ఎటువంటి బాధ నుండైనా బయటపడగలరు. కానీ దాన్ని వారు స్వయంగా అనుభవించి ప్రారబ్ధ కర్మను ఎంతటి వారైనా అనుభవించవలసినదే అని చాటి చెప్పారు. కేవలం పరిశుద్ధమైన భక్తి చేత మాత్రమే ప్రారబ్ధము, సంచితము మరియు ఆగామి అనే 3 రకాలైన కర్మల నుండి విముక్తి పొందగలము. పరబ్రహ్మ స్వరూపము సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగాను, స్థితి చేసేటప్పుడు విష్ణువుగాను, లయం చేసేటప్పుడు శివుడిగాను కనబడుతుంది. వారిలోని చైతన్య స్వరూపము, శక్తి స్వరూపమే వారి భార్యలు సరస్వతి, లక్ష్మి, పార్వతులుగా ప్రకటమవుతాయి. రెండు లేదు అనున్నది సత్యం. రుద్రాక్షలు ధరించి చంద్రమౌళీశ్వర ఆరాధన చేసే అద్వైత పీఠాధిపతులు సర్వకాలముయందు నారాయణ నామం జపిస్తూ ఉంటారు. భజగోవిందం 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 అని గోవిందనామాన్ని వ్యాప్తి చేసినది శంకర భగవత్పాదులే కదా. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విశ్వస్య హృదయం శివ యదా శివయోర్విష్ణుం ఏవం విష్ణుం మమ శివ. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. శ్రీ గురుభ్యో నమః.